Hello అండి, తిరుమలలోని ఏడుకొండల పేర్లు గురించి తెలుసుకుందాం. శ్రీవారి ఆజ్ఞ మేరకు గరుత్మంతుడు తెచ్చిన కొండ పేరు గరుడాద్రి. శ్రీ మహావిష్ణువు చేతిలో హతమైన వృషభాసుడి పేరిట వృషభాద్రి. హనుమంతుని తల్లి అంజనీదేవి తపమాచరించిన కొండగా అంజనాద్రి. కొండపై తొలిసారి తలనీలాలు ఇచ్చిన భక్తురాలు నీలాంబరి పేరిట నీలాద్రి. ఆదిశేషుడి పేరిట శేషాద్రి. పాపాలు దహించే కొండగా వెంకటాద్రి. పుష్కరిణి తీరాన తపస్సు చేసిన భక్తుడు నారాయణుడి పేరిట Narayanadri. Thank you. Follow for more videos.